హాయ్ అండి, welcome back to my channel. So ఇవైతే మా చెట్టు మామిడికాయలు. సో నేనైతే ఇక్కడ ఒక విషయం అయితే చెప్తున్నాను. అప్పు అనేది నిప్పుతో సమానం. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, అప్పు తీసుకునే వాళ్ళు ఆ అప్పు కట్టలేక చనిపోయిన వాళ్ళైతే చాలామంది అయితే ఉంటారు. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే చనిపోతూ ఉంటాయి అప్పు తీసుకుని కట్టలేక. అప్పు తీసుకుంది ఒకరు, సో ఇంకా చనిపోయేది అయితే చాలామంది అయితే ఉంటారనమాట. సో అలాంటి ఇన్సిడెంటే హైదరాబాద్లో ఒకటైతే జరిగింది. సో ఒక తండ్రి తన కొడుకుకి ఐస్ క్రీమ్లో సైనైడ్ కలిపి తినిపించి చంపేశాడనమాట. సో దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి అప్పు కట్టలేకపోవడం. సో ఫాదర్ కూడా ఐస్ క్రీమ్ తిని చనిపోయాడనమాట. సో ఈ ఇన్సిడెంట్ అయితే హైదరాబాద్ దగ్గరలో జరిగింది. సో అసలు దీనికి రీజన్ ఏంటి అంటే, తను కరోనా టైంలో ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశాడు. ఆ బిజినెస్ అయితే బాగా లాస్ అయిపోయింది. చాలామంది దగ్గర అయితే అప్పు తీసుకున్నాడు. ఆ అప్పును కట్టే శక్తి అయితే తనకు లేదు. అందుకనేసి తను ఇంకా తన కొడుకుతో పాటు చనిపోవాలి అయితే అనుకున్నాడు. అందుకనేసి ఈ డెసిషన్ అయితే తీసుకున్నాడు. సో ఇలాంటి మనకి అప్పు కట్టే స్తోమత, అంత శక్తి లేనప్పుడు మనం అప్పు అనేది తీసుకోకూడదు. ఎంత ఉంటే దాంట్లోనే అడ్జస్ట్ అయి ఉండాలి. సో అది మంచి పని. ఏదో చేద్దామని అప్పు తీసుకుని ఆ అప్పు కట్టలేక చనిపోయే వాళ్ళైతే చాలామంది ఉంటారు. దయచేసి అప్పు తీసుకోకండి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయి ఉండండి. పచ్చడి మెతుకులు తిన్నా కూడా సో అప్పు తీసుకోకుండా తింటే మాత్రం అది అరుగుతుంది. అప్పు లేనివాడే ధనవంతుడు, అది మాత్రం గుర్తుంచుకోండి. మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.